Hare Krishna. ఇది బ్రహ్మచర్య సాధన గురించి అడగబడినటువంటి ఒక ప్రశ్నకు పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు రెండు వేల పదకొండవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఇచ్చినటువంటి సమాధానానికి అనువాదం.
I'm practicing brahmachari, but some brahmachari, but sometimes I find it a struggle.
నేను బ్రహ్మచర్య సాధన చేస్తున్నాను, కానీ కొన్నిసార్లు నాకు చాలా పెద్ద ఇబ్బందిగా అనిపిస్తుంది.
Okay, it's too much of a struggle. You
సరే, నీకు బాగా ఇబ్బందిగా ఉందా? అయితే
can't keep on. Then, uh, then go to a situation more suitable
ఇబ్బందిగా ఉంటే ఆ నీకు తగినటువంటి ఒక ఆ పరిస్థితికి నువ్వు వెళ్ళడం మేలు.
for your advancement.
అంటే నీ యొక్క కృష్ణ చైతన్యంలో పురోగతికి ఏ విధమైనటువంటి అవస్థ అనుకూలంగా ఉంటుందనుకుంటావో ఆ స్థితికి వెళ్ళడం మేలు.
The Prophet wrote in the purport in the eighth canto
Srila ప్రభుపాదుల వారు ఎనిమిదవ స్కందంలో ఇచ్చినటువంటి ఒక భాష్యంలో ఈ విధంగా రాశారు.
concerning Gajendra,
దేని గురించి అంటే గజేంద్రుడి గురించి రాశారు.
because Gajendra was in the water,
ఎందుకంటే గజేంద్రుడు నీళ్ళల్లో ఉన్నాడు.
he was overcome by the crocodile.
మరి అతన్ని ఒక మొసలి పట్టుకుంది.
He wasn't in his natural habitat.
మరి మొసలి తన యొక్క సహజమైనటువంటి వాతావరణంలో ఉంది.
So if one is in a situation which is not suitable for one's Krishna consciousness,
మరి ఏనుగేమో తనకు అసహజమైనటువంటి వాతావరణంలో ఉంది. కాబట్టి ఒక వ్యక్తి కృష్ణ చైతన్యంలో తనకు అనుకూలంగా లేనటువంటి పరిస్థితిలో ఉన్నట్టయితే
then uh, he can go to a situation which is more conducive for him according to his present psycho-physical makeup.
మరి అతని యొక్క ప్రస్తుత మానసిక ఆ పరిస్థితి ఏదైతే ఉందో దానికి తగినటువంటి ఒక అనుకూలమైనటువంటి వాతావరణానికి అతడు వెళ్ళడం మేలు.
Brahmachari, you have a lot of problems, then get married.
మరి బ్రహ్మచారిగా ఉండి చాలా ఎక్కువ సమస్యలు ఉన్నాయనుకుంటే అప్పుడు వివాహం చేసుకోండి,
Right?
అంతేనా?
Yes, I wrote that in the Brahmachari book.
మరి నేను దాని గురించి బ్రహ్మచర్యం అనేటువంటి గ్రంథంలో రాశాను, కృష్ణ చైతన్యంలో బ్రహ్మచర్యం అనే గ్రంథంలో.
If you have so many problems, then you're in the wrong ashram.
మీకు ఒకవేళ బ్రహ్మచారిగా ఉండి మీకు ఎన్నో సమస్యలు ఉన్నాయనుకుంటే అప్పుడు మీరు తప్పుడు ఆశ్రమంలో ఉన్నట్టు.
Brahmachari life means chant Hare Krishna and be happy.
బ్రహ్మచారి జీవితం అంటే hare krishna జపించడం, ఆనందంగా ఉండడం.
It's understood everyone has some problems, but if you're
మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏవో ఒక సమస్యలు ఉంటాయనేది మనకి తెలిసినదే.
so overwhelmed by problems that you, that you, your all your mind is always disturbed,
మరి మీరు మరీ ఎక్కువగా సమస్యలలో ఉండిపోయి మీ మనసు ఎప్పుడు కూడా అలజడిగా ఉంటుందని అనుకుంటే
then you either have to rectify yourself,
అప్పుడు మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవాలి,
or maybe you have to adjust the situation. It may be that you're in
లేదా మీరు బహుశా మీ యొక్క పరిస్థితిని కొంచెం సర్దుబాటు చేసుకోవాల్సి రావచ్చు.
some situation which is not suitable for you. Sometimes
ఒకవేళ మీరు మీకు అనుకూలంగా లేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉండొచ్చు.
the temple leaders, uh, they're, they're not very uh, fit for their
ఒక్కోసారి మందిర యాజమాన్యం ఎవరైతే ఉంటారో వారు వారికి అంతగా తగినటువంటి వారై ఉండకపోవచ్చు,
responsibility.
లేదా బాధ్యతల విషయంలో.
If you go, you know, you go to one temple, another temple, another temple, and you find that none of the places you can fit in,
కానీ మీరు ఒక మందిరం నుంచి మరొక మందిరానికి, మరొక మందిరం నుంచి మరొక మందిరానికి, అక్కడి నుంచి ఇంకొక మందిరానికి తిరుగుతున్నప్పటికీ కూడా మీకు ఎక్కడా కూడా సర్దుబాటు అవ్వట్లేదని అనిపిస్తే
then you should go to the ashram of problems, which is
అప్పుడు మీరు సమస్యాత్మకమైనటువంటి ఆశ్రమానికి వెళ్ళాలి,
the Grihastha ashram.
అంటే గృహస్థాశ్రమానికి వెళ్ళాలి.
Perfect seminar in Grihastha life is a perfect seminar in the Bhagavad Gita,
మరి గృహస్థాశ్రమం అనేది ఆ భగవద్గీతలో చాలా పరిపూర్ణమైనటువంటి సదస్సు అన్నమాట.
in understanding that this world is dukkhalayam ashashvatam.
అంటే ఈ ప్రపంచం దుఃఖాలయం అశాశ్వతమని మనం అర్థం చేసుకోవాలి.
It's miserable and it's temporary. That's
కాబట్టి ఈ విషయం చాలా చక్కగా అర్థమవుతుంది గృహస్థాశ్రమంలో ఉంటే.
after some time you realize that, that because it's temporary, it's good.
కాబట్టి కొన్నాళ్ళ తర్వాత మీకు అర్థమవుతుంది ఇది తాత్కాలికం కాబట్టి ఇది మంచిదని.
At least there's some end to it at some point in time.
కనీసం ఈ దుఃఖాలన్నిటికీ కాలంలో ఏదో ఒక సమయంలో ఒక ముగింపు అనేది ఉంది అనేది కొంచెం ఊరటనిస్తుంది మనకి. Hare Krishna.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.